నమస్తే వెల్కమ్ టు న్యూస్ రైతులతో కలిసి ట్రాక్టర్ డ్రైవ్ చేసుకుంటూ పొలానికి వెళ్లిన రామగొండం శాసనసభ్యులు మకాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి ఠాకూర్ రామగుండం శాసనసభ్యులు మకాన్ సింగ్ ఠాకూర్ ఆదేశాల మేరకు వారు సతీమణి మనాలి ఠాకూర్ అంతర్గమ మండలంలోని పలు గ్రామాలను సందర్శించి అక్కడి రైతు కూలీలతో భేటీ అయ్యారు గ్రామాల్లో రైతుల కష్టాలు వ్యవసాయ పరిస్థితులు పంటల సాగు వివరాలను అడిగి తెలుసుకున్నారు రైతులతో కలిసి పొలాల పనుల్లో పాలు పంచుకుంటూ వారితో ట్రాక్టర్ నడుపుతూ పొలం వైపు ప్రయాణం చేసిన ఠాకూర్ రైతుల జీవితానికి దగ్గరగా ఉండే తన మనస్ఫూర్తిని మరోసారి చాటారు అలాగే గ్రామస్తులతో మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తీసుకుంటున్న చర్యలను వివరించి ప్రభుత్వం అందించే పథకాలపై అవగాహన కల్పించారు రైతుల సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వాటికి త్వరితగతిన పరిష్కారం కల్పించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు

రండి కాదు మీ దగ్గర ఉంటారా ఇల్లు భూమి లేని వాళ్ళకి కూడా ఐదు లక్షల పైసలు మీ రేవంత్ అన్న దయ వల్ల మీ అన్న రాజ్ఠాకుడు అందరికి ఇప్పిస్తా ఉన్నాడు బస్సు ఫ్రీ పది లక్షల ఆరోగ్యశ్రీ శ్రీ ఏడకపోయినా హాస్పిటల్ ఎక్కడ పోయినా మీరు పుస్తలు మెట్టలు ఇల్లు అమ్ముకునే అవసరం లేకుండా దేవుళ్ళలాగా మన రేవంత్ రెడ్డి అన్న మనకు పెట్టిన పది లక్షలు కరెంట్ మీకు ఫ్రీ మొత్తం రైతు మాఫీలు అయినాయి రెండు లక్షల వరకు అయినాయి అయినాయా బోనస్ వడ్లు మొక్కల వడ్లన్నీ భయపడి అమ్మిడా మీరు గెలిపించి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక క్వింటల్ పది కిలోలు అంటే ఒక వంద దాదాపుగా ఒక దగ్గర పది పదిహేను వేలు వసూలు చేసేరు